హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు వీడియోలో ఉసిరికాయ pachadi ఈజీగా చాలా సింపుల్గా పచ్చళ్ళు పట్టడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా పట్టుకునే పద్ధతిలో నేను చూపిస్తానండి. కొన్ని కొన్ని టిప్స్తో మీకు పచ్చళ్ళు పట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా పట్టుకోవచ్చండి. ముందుగా కాయలన్నింటినీ శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ కాయలు అయితే కేజీ అండి. కేజీ కాయలు తెచ్చుకుంటే చక్కగా నేను చూపించిన విధంగా ఈజీగా పచ్చడి కలిపేసుకోవచ్చండి. అర కేజీ తెచ్చుకున్న ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది ఎలాగనేది. శుభ్రంగా 2 సార్లు కడిగిన తర్వాత ఇలా నీట్గా ఒక మెత్తటి క్లాత్తో తుడిచేసి బాగా ఆరనివ్వాలండి. తడి అసలు ఏమాత్రము ఉండకూడదనమాట. ఎంత బాగా ఆరితే అంత మంచిది. చూసారా, నేనైతే ఈవినింగ్ దాకా ఆరనిచ్చానండి. ఉదయం పూట కడిగేసి ఈవినింగ్ టైంలో ఇక నా పనంతా అయిన తర్వాత ఇలాగా చక్కగా ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఒక్కొక్క ఉసిరికాయకి 3 చోట్ల. ఇలా ఏమన్నా మచ్చలు కానీ ఏమన్నా ఉంటే తీసేయండి, లేదంటే పచ్చడి పాడైపోద్ది. చక్కగా ఇలా మూడు చోట్ల ఇలా ఘాట్లు పెట్టుకున్నామంటే మనం పచ్చడి పట్టిన తర్వాత ఉప్పు, పులుపు, కారం అన్నీ కూడా చక్కగా పీల్చుకుంటాయండి. ఘాట్లు పెట్టాం కదా, ముక్కకు పడతాయి అన్నమాట. ఇక చింతపండు ఎంత తీసుకోవాలంటే కేజీ కదా, 2 పిడికిళ్ళు మనం చేత్తో పట్టుకుంటే ఎంత వస్తుందో అంత. కేజీ కాబట్టి 2, అర కేజీ అయితే ఆ ఒక్కటి సరిపోద్ది మన చేతిలో పట్టినంత సుమారుగా. తర్వాత దానిలో వేడి నీళ్ళు పోసుకోవాలండి. వేడి నీళ్ళు కూడా మీరు కొంచెం ఎక్కువే వేడి చేసుకొని ఉంచుకోండి. తర్వాత మనం చింతపండు పిసికేటప్పుడు కావాలంటే ఆ వాటరే పోసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కాయలు మునిగే వరకు ఆయిల్ పోసి హీట్ ఎక్కిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలండి. వేయించే క్లిప్ అనేది మిస్ అయింది. కొంచెం గోల్డ్ కలర్ వచ్చిందాక వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చింతపండు మనం నానబెట్టుకున్నాం కదా, అది ఆరిన తర్వాత చక్కగా ఇలా బాగా పిసికేసి మనం ఇలా గుజ్జు అనేది తీసుకోవాలండి. బాగా చిక్కగా ఉందంటే మనం ఇంతకుముందు వేడి నీళ్ళు కాచుకున్నాం కదా, ఆ వాటరే వేసుకోవాలండి. నార్మల్ వాటర్ వేయొద్దు. అందుకని కొంచెం ఎక్కువ వేడి చేసుకోమని చెప్పాను. బాగా గుజ్జుగా ఉందంటే ఇట్లాగా 4-5 సార్లు ఆ వాటరే పోసుకొని చింతపండులో ఉన్న గుజ్జంతా పోయిందాక 4-5 సార్లు మెత్తగా పిసికి ఇలాగా గుజ్జు తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టి ఆ గుజ్జు అంతా బాగా దగ్గరికి వచ్చిందాక సిమ్లో పెట్టి తిప్పుతూ ఉండాలండి. మరీ పలసగా చేసుకోవద్దు, ఎక్కువ టైం పడుతుంది. కొంచెం చిక్కగా చేసుకుంటే తొందరగా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఇక కలుపుకునే ప్రాసెస్ చాలా ఈజీ అండి. కేజీ కాయలు ఏం చేసుకొని ఇలా నేను ఒక బౌల్లో తీసుకున్నాను. ఆ చింతపండు మొత్తం వేసేసుకున్నాను. ఆ తర్వాత చింతపండు సరిపోకపోతే మాత్రం అదే మనం పచ్చడి పట్టుకున్న తర్వాత పులుపు సరిపోలేదు అనిపిస్తే 1-2 నిమ్మకాయలైనా పిండుకోవచ్చండి, ఏం కాదు. నా చింతపండు అయితే పుల్లగా ఉంటుంది కాబట్టి సరిపోద్ది. పులుపు తక్కువ ఉన్న వాళ్ళకైతే సరిపోకపోతే ఒక నిమ్మకాయ పిండుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన గ్లాసును చూసారా, మీరు గ్లాసుల్లో అయినా పట్టుకోవచ్చు అనమాట. ఈ కేజీ కాయలు ఈ గ్లాస్తో 4 గ్లాసులు అవుతాయండి. అలాగైనా మీరు కొలత చూసుకోవచ్చు. ఒక గ్లాసు ఉప్పు, మంచినీళ్ళు తాగే గ్లాస్ అండి అది, ఒక గ్లాసు ఉప్పు. నేను కళ్ళుప్పు అయితే ఎండలో పెట్టుకొని మిక్సీ పట్టుకున్నానండి. ఆ ఉప్పు అయితే సగానికి కొంచెం పైగా పోసాను, సగం పోసుకోండి. సరిపోతే మళ్ళీ తర్వాత ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా. తర్వాత ఒక స్పూన్ మెంతుపిండి, ఆ తర్వాత కొద్దిగా వెల్లుల్లిపాయలు అయితే ఒక పాయ అండి, ఒకటి ఒకటి పైనే ఉంటుందన్నమాట. పూర్తిగా నేనైతే పొట్టు తీయలేదు, ఏం పర్లేదండి. కొంచెంసేపు కొద్దిగా ఎండలో పెట్టుకోవాలి. చూసారు కదా, మీకు కేజీ లెక్కైనా లేకపోతే గ్లాసుల లెక్కైనా సరే ఇదే కొలతండి. కేజీ కాయలు ఖచ్చితంగా మనం మంచినీళ్ళు తాగే గ్లాస్తో 4 గ్లాసులు అవుతాయండి. ఇలా మిగిలి ఉన్న మనం ఉసిరికాయలు వేయించిన తర్వాత నూనె మిగిలి ఉంది కదా, అది కూడా పోసేసి బాగా కలుపుకోవాలి. నూనె ఇంకా తక్కువ అయితే కనుక మనం తర్వాత మళ్ళీ వేడి చేసి చల్లారనిచ్చి కలుపుకోవాలండి. చూసారు కదా, పచ్చడి అయితే ఇది ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది కదా. అందరూ తప్పకుండా ట్రై చేయండి. వీడియోని అయితే ఎవరు లైక్ చేయట్లేదండి, మీరు కొంచెం లైక్ చేస్తే ఇట్లాంటి వీడియోస్ ఇంకా ఇంకా చేస్తానన్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా సింపుల్గా ఈ ఉసిరికాయ పచ్చడి అనేది కలుపుకోవచ్చండి. మనకు పచ్చళ్ళు కలపటం రాదు అని అనుకోకుండా. చూసారు కదా, ఇది 3 రోజుల తర్వాత అండి, నాలుగో రోజు అనుకుంటా. నేను మధ్యలో ఒకసారి తిప్పి కొంచెం నూనె అయితే పోసాను 2 రోజుల తర్వాత. చూసారు కదా ఎంత బాగుందో. నూనె ఇలాగా ముక్కలు మొత్తం మునిగేలాగా ఉండాలండి, అప్పుడే మనకి ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. అయితే ఇక ఆ బాక్స్ నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి డైలీ వాడుకోవటానికి అనేసి కొంచెం బయటికి తీసానండి. చూసారు కదా, మీరు కూడా ఈజీగా ఇలాగా ఉసిరికాయ పచ్చడి పట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.